అందరికీ నమస్కారం. చామంతి మొక్కలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి చామంతి మొక్కలని పైసా ఖర్చు లేకుండా కొమ్మల ద్వారా కూడా ఎలా పెంచుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంతమంది అంటున్నారు కటింగ్స్ అనేది రావట్లేదండి, ఎండిపోతున్నాయి, చనిపోతున్నాయి అని అంటున్నారు కదా. ఎక్కడ మిస్టేక్ చేస్తారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడాల్సిందే. ఈ వీడియో చాలా యూస్ఫుల్గా ఉండబోతుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ చామంతి మొక్కలు లాస్ట్ ఇయర్ అండి. నేను సమ్మర్ సీజన్లో కూడా టెర్రస్ పైన పెట్టాను. కాకపోతే కొంచెం షేడీ ఏరియాలో పెట్టాను అనమాట, అంటే సెమీ షేడ్లో పెట్టాను. నేను మాత్రం వీటికి ఎటువంటి కేర్ తీసుకోలేదండి. మిగతా మొక్కలకు ఎలా కేర్ తీసుకున్నానో అలానే తీసుకున్నాను. అంటే ఫర్టిలైజర్స్ అయితే ఏం ఇవ్వలేదు, కొంచెంగా వాటర్ అవన్నీ ఇస్తూ జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. మళ్ళీ ఇప్పుడు వాటి సీజన్ కాబట్టి వీటికి కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఈ సీజన్ మొత్తం ఫ్లవరింగ్ అనేది ఇస్తూ ఉంటుందన్నమాట. ఇప్పటికే కొంచెంగా ఆలస్యం అయిపోయిందండి. ఎప్పుడో ఈ వీడియో అనేది పోస్ట్ చేయాలి, కానీ కొన్ని రీజన్స్ వల్ల అలా చేయలేకపోయాను. అందుకు నేను సారీ అడుగుతున్నాను. ఇప్పుడు వరకు మీ వీడియో మీ వరకు రీచ్ అయిందంటే మాత్రం కొన్ని జాగ్రత్తలను తీసుకోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, ఫ్లవరింగ్ అనేది ఇస్తూ ఉంటుంది. ఎండిపోయిన ఆకులైనా లేదంటే కొమ్మలైనా ఇంకా వేరేవి ఏమైనా ఉంటే మాత్రం వాటిని తీసేయండి. వీలైతే ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని వీటిని మళ్ళీ రీపోర్ట్ కూడా చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఇన్ని రోజులు వీటిని పట్టించుకోలేదు కదా, వేరే మొక్కలు కూడా ఇందులో పెరుగుతూ ఉంటాయి. వాటిని మాత్రం అసలు పెరగనివ్వకూడదు. ఇవి పెరిగితే మాత్రం ఈ మెయిన్ మొక్కలు అనేది డల్ అయిపోతూ ఉంటాయి. ఇంకా పెస్ట్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రకరకాల పెస్ట్ అనేది వస్తూ ఉంటుంది. మీలీ బగ్ అనేది ఇంకా ఎఫెక్ట్స్ అనేది వస్తూ ఉంటుంది. వాటిని ఇమ్మీడియట్గా మీరు చెక్ చేసి కంట్రోల్ చేయాలి. లేదంటే అవి ఎక్కువగా స్ప్రెడ్ అయిపోయి మొక్కలను అనేది చనిపోయే స్టేజ్ వరకు తీసుకెళ్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎండిపోయిన ఆకులైనా లేదంటే కొమ్మలైనా ఏవైనా సరే ఉంటే మాత్రం తీసేయండి. అవి ఉంటే మొక్క అనేది కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతుంది, కొత్త గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిస్తూ ఉంటుంది. కింద వైపు కొంచెం గాలి వెలుతురు వచ్చేలాగా చూసుకోండి. కింద మట్టికి ఆకులు అనేది టచ్ అవ్వకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చూడాలన్నమాట. ఎందుకంటే అలా టచ్ అయితే మొక్క అనేది సరిగ్గా ఎదగదు, పెస్ట్ వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎగ్స్ కూడా కొన్ని రకాల ఇన్సెక్ట్స్ అనేది పెడుతూ ఉంటాయి. అవన్నీ కంట్రోల్ చేయాలంటే మాత్రం ఎప్పటికప్పుడు నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తూ ఉండాలి. వారానికి ఒక్కసారి కంపల్సరీగా నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తూ ఉండండి. అలా చేస్తే చాలా వరకు పెస్ట్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకవేళ పెస్ట్ ఎక్కువైందండి, ఎలా కంట్రోల్ చేయాలి అని కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, వాటికి చాలా రకాల హోమ్ మేడ్ పెస్టిసైడ్స్ ఉన్నాయండి. ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా ఏమైనా సరే డౌట్స్ ఉంటే నన్ను అడగండి. చిన్న చిన్న కొమ్మల ద్వారా కూడా మనము వీటిని ఈజీగా పెంచుకోవచ్చు. మీకు వాటి గురించి అప్డేట్ కూడా ఈ వీడియోలో చెప్తాను, కొంచెం ఓపికగా చూడండి. మా దగ్గర పాత మొక్కలు లేవండి, కొత్తగా మొక్కలు తీసుకొచ్చాము, వాటిని ఎలా నాటుకోవాలి అని కూడా కొంతమంది అడుగుతూ ఉంటారు కదా, వాటికి సంబంధించి కూడా వీడియోలు ఉన్నాయండి. ఒకసారి ఐకార్డ్లో ఇస్తాను, చెక్ చేయండి. కొత్త మొక్కల్ని ఎలా నాటుకోవాలి, ఎలా మట్టి కలుపుకోవాలి, పాట్ సైజ్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ అందులో వీడియోలో ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ ద్వారా అడగండి, లేదంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి.
ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నాను, ఫర్టిలైజర్ అనేది ఇప్పుడు ఏం పెద్దగా అవసరం లేదనమాట. ఎందుకంటే వాటికి ఇప్పుడు గ్రోయింగ్ స్టేజ్ కాబట్టి ఎక్కువగా మనము నైట్రోజన్ రిచ్ ఫర్టిలైజర్ ఇస్తే సరిపోతుంది. అది కూడా వర్షాకాలం కాబట్టి పెద్దగా మన ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎలాగా వర్షం పడుతుంది, ఆ నీళ్లు సరిపోతాయి. ఒకవేళ ఫర్టిలైజర్ ఇచ్చినా కూడా వేస్ట్ అయిపోతాయి కాబట్టి మీరు ఫర్టిలైజర్స్ జోలికైతే వెళ్ళకపోవడం మంచిది. కాకపోతే మట్టిని కొంచెం లూజ్ చేసి సాఫ్ ఫంగిసైడ్ అయినా లేదంటే నీమ్ కేక్ పౌడర్ అయినా అవి ఇస్తూ ఉండండి. ఈ చామంతి మొక్కల్ని మనం ఇప్పుడు కట్ చేయాలన్నమాట. అంటే కొమ్మలన్నీ కట్ చేసుకుంటూ ఉండాలి. అలా కట్ చేయడం వల్ల మళ్ళీ మల్టిపుల్ బ్రాంచెస్ వచ్చేసి బాగా గుబురుగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఫర్టిలైజర్ జోలికైతే వెళ్ళకండి. కాకపోతే మట్టిలో ఫంగస్ అనేది రాకుండా చూసుకోండి. ఓవర్ వాటర్ అనేది చెయ్యకండి. కొంచెం తేమగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు సన్లైట్లో పెట్టుకోవచ్చు, ఏమి కాదు. అలా పెడితేనే మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. ఇలా ఆకులు ఏమైనా సరే పెస్ట్ ఉన్నా లేదంటే ఇలా పండుబడిపోయిన ఆకులు ఏమైనా ఉంటే వాటిని ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. ఈ తుంచిన కాడలు, అదేనండి ఈ తుంచిన కొమ్మల్నే మనము మట్టిలో గుచ్చేస్తే చాలా ఈజీగా అవి రూట్స్ వచ్చేస్తాయి. కాకపోతే వాటికి ఎక్కువగా వాటరింగ్ అనేది చేయకూడదు. అవి ఎలా చేయాలి, ఎలా నాటుకోవాలో కూడా చెప్తాను. మనం ఒకవేళ తుంచకుండా వదిలేసామనుకోండి, ఇలా సింగిల్గా ఒకటి లేదా రెండు కొమ్మలే వచ్చేసి మొగ్గలు వచ్చేసి ఫ్లవరింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. అలా రాకూడదు. మాకు చిన్న మొక్కైనా సరే ఎక్కువగా మొగ్గలు ఉండాలి, పువ్వులు బాగా పూయాలంటే మాత్రం వాటికి ఇలా తుంచుకుంటూ పోండి. అంటే కొమ్మ చివరిలో కట్ చేసుకుంటూ పోవాలన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్న చామంతి మొక్క పింక్ కలర్ అనమాట, చాలా బాగుంటుంది. వీటి ఫ్లవర్స్ కూడా మీకు నేను ఒక వీడియో చేసి పెడతాను. ఇది కూడా చాలా ఈజీ అంటే పెంచుకోవడము, అంతగా వీటికి పెద్దగా కేర్ కూడా అవసరం లేదు. కాకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా మీలీ బగ్ అనేది అటాక్ అవుతుంది కదా, అదేనండి వైట్ కలర్ పురుగులు అనేది అటాక్ చేస్తూ ఉంటాయని చెప్పాను కదా, వాటిని మాత్రం వెంటనే చూసి జాగ్రత్తగా కంట్రోల్ చేయండి. లేదంటే ఒక మొక్క నుంచి వేరే మొక్కలు కూడా ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయి. ఇదిగోండి, ఇలా కొమ్మలన్నింటినీ నేను చేత్తోటే తుంచేశాను, కొన్నింటినేమో సిజర్స్ పెట్టి కట్ చేశాను. వీటిని మనము ఈజీగా మట్టిలో అయినా లేదంటే ఇసుకలో పెడితే కొత్తగా మొక్కలు అనేది పెరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం చేసే మిస్టేక్ ఏంటి అంటే ఎక్కువగా వాటర్ ఇవ్వడం, లేదంటే ఎక్కువగా సన్లైట్లో వాటిని పెట్టేయడం. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే నేను ఎటువంటి కేర్ తీసుకోలేదన్నమాట. ఒక పెద్ద టబ్లో డ్రాగన్ ప్లాంట్ కట్టింగ్స్ అనేది పెట్టాను, మిగతా ప్లేస్ అంతా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి ఆ కట్ చేసిన కొమ్మల్నే ఇందులో పెట్టేశాను. మీరు ఒకసారి జాగ్రత్త గమనిస్తే మట్టి చూసారు కదా ఎంత లూజ్గా ఉందో, అలా లూజ్గా ఉండాలి. ఇంకా మరీ లోతుగా పెట్టేయకండి, కనీసం 2 నుంచి 3 నోడ్లు వరకు మట్టిలో వెళ్ళిపోయేలాగా పెట్టేసేయండి. పై పైన పెట్టకూడదు, మరీ లోతుగా పెట్టకూడదు.
కింద వైపు ఆకులు మొత్తం తీసేయాలి. అలా తీసేసి మీరు కావాలంటే కలబందలో అయినా సరే గుచ్చేసి పెట్టేయచ్చు. నేను మాత్రం అలా పెట్టలేదండి, ఇలా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను. ఎందుకంటే కొంతమందికి డౌట్ ఉంటుందన్నమాట, ఇలా పెడితే వస్తాయా రాదా అని కొంతమంది అడుగుతున్నారు కాబట్టి నేను ఇలా పెట్టాను. వాటికి ఎప్పుడు ఏది చేయాలో ఆ టైంలో చేస్తే 100% సక్సెస్ అవుతాయి. మీరు కావాలంటే రూటింగ్ హార్మోన్లో ముంచేసి ఈ కొమ్మలన్నింటినీ పెట్టుకోవచ్చు. ఇలా కట్ చేసిన కొమ్మలన్నింటినీ పెట్టేశాను. ఇంకా చక్కగా వాటికి రూట్స్ అనేది ఫామ్ అవుతాయి. అయితే రూట్స్ ఫామ్ అవ్వడానికి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. కొన్ని హెల్దీగా కొంచెం దొడ్డుగా ఉన్న స్టెమ్స్ అయితే చాలా తొందరగా రూట్స్ అనేది వస్తాయి. మిగతావేమో కొంచెం సన్నగా కొంచెం మరీ చిన్నగా ఉన్నాయి కదా, అవేమో కొంచెం టైం అనేది తీసుకుంటుంది అనమాట. అన్నీ ఒకటేసారి రావాలని లేదు, ప్రతి ఒక్క కటింగ్ కూడా రూట్స్ రావాలని ఏం లేదు. అవి వేస్ట్ చేయకుండా ఇలా మట్టిలో గుచ్చేస్తే చాలు, చక్కగా అన్ని రూట్స్ అనేది వస్తాయి. అయితే ఈసారి నేను హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే నేను ఇలా పెట్టిన కటింగ్ అన్నీ సక్సెస్ అయ్యాయండి. ప్రతి ఒక్క దానికి రూట్స్ అనేది వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా నేను ఏ ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు, నిజం చెప్తున్నాను. ఏది అంటే ఏది ఇవ్వలేదు, కేర్ కూడా ఏమి తీసుకోలేదు. ఇలా పెట్టేసి నేను ఊరు వెళ్ళాను. ఊరు నుంచి వచ్చిన తర్వాత నేను పెట్టిన కటింగ్స్ అన్నీ వచ్చేసాయండి. అయితే ఇక్కడ ఏంటంటే చెప్పాను కదా వాటర్ అనేది ఎక్కువగా ఇవ్వకూడదని, నేను ఒకరోజు వాటర్ ఇవ్వలేదు, అందుకే కొంచెం ఎండిపోయి కొంచెం ఇలా వాలిపోయినట్టు అయ్యాయి. కొన్నేమో హెల్దీగా ఉన్నాయి, మరి కొన్నేమో కొంచెం డల్గా ఉన్నాయన్నమాట. ఈ టైంలో వాటర్ ఇచ్చామంటే మనం మొక్కలకి చక్కగా అవి అందుకొని తొందరగా పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒక విషయం చెప్తున్నాను, నేను ఇలా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా పెద్ద టబ్లో పెట్టానండి. మీరు కావాలంటే చిన్న చిన్న పాట్స్లో కూడా పెట్టుకొని కొంచెం సెమీ షేడ్లో పెట్టుకోవచ్చు. వాటర్ మాత్రం ఎక్కువ ఇవ్వకుండా కొంచెం మట్టి అనేది తేమగా ఉండేలా చూసుకోండి. ఒకవేళ వేరే మొక్కలు ఏవైనా సరే వస్తే మాత్రం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండండి. వర్షాకాలం కాబట్టి పెస్ట్ అనేది అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చూసి జాగ్రత్తగా నీమ్ ఆయిల్ని స్ప్రే చేయండి. అది కూడా వర్షం లేనప్పుడు సాయంత్రం పూట స్ప్రే చేస్తే మొక్కలకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఎక్కువ డోసేజ్లో మాత్రం స్ప్రే చేస్తే మాత్రం ఈ చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ అనేది వాడిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీకు విషయం చెప్తున్నాను, ఫస్ట్ టైం మీరు కటింగ్స్ ద్వారా మొక్కలు పెంచాలి అనుకుంటే ఈ మొక్కలే కాదండి, ఏ మొక్కలైనా సరే ఇసుకైనా లేదంటే కోకోపీట్లో అయినా సరే ఆ కొమ్మల్ని పెట్టేసేయండి. మట్టిలో పెట్టడం వల్ల ఎక్కువగా వాటర్ ఇస్తారు కదా, అవి కుళ్ళిపోయి చనిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే తప్ప ఈ మెథడ్ని ఫాలో అవ్వకపోవడం బెటరు. ఎందుకంటే మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు, మీరు చెప్పారు కదా నేను అలా పెట్టాను మొక్కలు చనిపోయాయని నన్ను అంటారు. కాబట్టి నేను ముందుగానే చెప్తున్నాను, నేను ఆల్రెడీ అలా ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను కాబట్టే ఇలా పెట్టాను అనమాట. అంతేకాకుండా ఈ మట్టి కూడా నేను డ్రాగన్ ప్లాంట్కి కలుపుకున్నాను కాబట్టి కొంచెం లూజ్గా ఉంది. ఎందుకంటే మొక్కను బట్టి మనం మట్టిని కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. అందుకే ఈ కటింగ్స్ అనేది 100% సక్సెస్ అయ్యాయండి. ఎన్ని మొక్కలు బ్రతికాయి, ఎన్ని పోయాయి అని కూడా మీకు నేను అప్డేట్ ఇస్తాను. ఇలా వాటర్ విషయం మాత్రం చూసి జాగ్రత్తగా ఇవ్వండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువగా ఎండలు పెట్టకండి, ఏ ఫర్టిలైజర్ పెడితే ఆ ఫర్టిలైజర్ ఇవ్వకండి.
చక్కగా సాయిల్ మాయిస్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఇదిగోండి, కొన్ని రోజుల తర్వాత రూట్స్ అనేది ఇప్పుడిప్పుడు మెల్లిమెల్లిగా వస్తున్నాయి అన్నమాట. అంటే బేబీ రూట్స్ అనేది వస్తున్నాయి. ఇలా వచ్చాయంటే మాత్రం మనం పెట్టిన కటింగ్స్ అనేది 100% సక్సెస్ అయ్యాయని మనం తెలుసుకోవచ్చు. మరి ఈ టైంలో వాటిని ఫ్రెష్గా సాయిల్ ప్రిపేర్ చేసుకొని రీపాట్ చేసుకోవచ్చా అంటే లేదండి, వాటికి కొంచెం టైం పడుతుంది. కొన్ని రోజులు అలానే వదిలేయండి. కొంచెం ఒక సైజ్ వచ్చేదాకా వాటిని పెరగనిచ్చేసి ఆ తర్వాతని సాయిల్ అనేది ప్రిపేర్ చేసుకొని అందులోకి మనం వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే ఇంకా చక్కగా అవి పూలు పూయడం అనేది మొదలవుతూ ఉంటుంది. ఈలోపు మాత్రం వాటిని డిస్టర్బ్ చేయకుండా ఉండడం బెటరు. నాకు ఇలా తీయడం అనేది అస్సలు ఇష్టం లేదు, మీకు చూపించడం కోసం నేను తీశాను, మళ్ళీ మట్లో పెట్టేశాను. ఇలా పలచగా అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్న మొక్కలు కాస్త కొన్ని రోజుల తర్వాత మీరు చూస్తే షాక్ అవ్వాల్సిందేను. టబ్బు మొత్తం గ్రీన్గా గుబురుగా నిండిపోయిందండి. నాకైతే భలే హ్యాపీగా అనిపించేసింది. చూసారు కదా, అప్డేట్ ఇస్తానన్నాను కదా, ఎగ్జాక్ట్గా 1 మంత్కి ఎంత ముద్దుగా ఉన్నాయో మీరే చూడండి. బుజ్జి బుజ్జి కొమ్మలండి నేను పెట్టేసింది. నేను పెట్టినవి అన్నీ బ్రతికాయి, ఒక్కటంటే ఒక్కటి కూడా చనిపోలేదు. వీటికైతే పెద్దగా ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు, కానీ మిగతా మొక్కలకి ఇచ్చేటప్పుడు కొంచెంగా సాల్ట్ ఫర్టిలైజర్, బోన్ మీలు, ఇంకా మస్టర్డ్ కేక్ పౌడర్, కొంచెం డిఏపి ఉంటే ఇచ్చాను అంతేను. ఇంకా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఏమి ఇవ్వలేదండి. వర్షాకాలం కాబట్టి ఆ ఫర్టిలైజర్ సరిపోతుంది. నేను పెట్టిన కటింగ్స్ అన్నీ 100% సక్సెస్ అయ్యాయి కాబట్టి ఇన్ని మొక్కలు ఒకటే టబ్లో ఉంటే సరిగ్గా పెరగవు. అందుకే వీటిని వేరేగా రిపోర్ట్ చేయాలి. ఎలా చేయాలి, ఎలా కేర్ తీసుకోవాలో తెలుసుకోవాలంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంతసేపు వీడియో చూసినందుకు thanks అండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.